శ్రీ కుర్రా బ్రహ్మయ్య మరియు శ్రీమతి వెంకటలక్ష్మి గారి పెళ్లి రోజు సందర్భంగా సేవా కార్యక్రమం. divyang rakshak foundation ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించబడుతున్నాయి. ప్రతి శుభకార్యంలో భాగస్వాములవుతూ వివాహాది శుభ సందర్భాల్లో నలుగురు నిరుపేదలకు అన్నదానం చేయాలని ఫౌండేషన్ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ఆశయంతో మాలపాడు గ్రామ వాస్తవ్యులు శ్రీ కుర్రా బ్రహ్మయ్య గారు మరియు శ్రీమతి వెంకటలక్ష్మి గారు తమ వివాహ వార్షికోత్సవాన్ని ప్రత్యేకంగా మలచుకున్నారు. ఈ పుణ్యదినాన్ని గుర్తుగా చేసుకుంటూ నలుగురు నిరుపేదలకు భోజనం అందించాలని సంకల్పించారు. వారి ఈ అభిప్రాయాన్ని గౌరవిస్తూ ఈరోజు పొదిలి కాలేజీ రోడ్లోని శ్రీపతి నగర్ పరిసరాలలో తిరుగుతున్న నిరుపేదలకు మరియు యాచకులకు వారి పేరుమీద ఫౌండేషన్ తరపున మంచి భోజనం అందజేయబడింది. ఈ భోజనాన్ని అందుకున్న వారు ఎంతో సంతోషించి భోజనం అందించిన దంపతులు సుఖంగా ఉండాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ ఫౌండర్ నరసింహారావు గారు, ఆంజనేయులు గారు, బ్రహ్మారెడ్డి గారు, శ్రీను గారు తదితరులు పాల్గొన్నారు. ఈ సేవా కార్యక్రమం అందరికీ ఆదర్శంగా నిలిచింది. శ్రీ కుర్రా బ్రహ్మయ్య మరియు శ్రీమతి వెంకటలక్ష్మి గారి పెళ్లి రోజు సందర్భంగా సేవా కార్యక్రమం. divyang rakshak foundation ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించబడుతున్నాయి. ప్రతి శుభకార్యంలో భాగస్వాములవుతూ వివాహాది శుభ సందర్భాల్లో నలుగురు నిరుపేదలకు అన్నదానం చేయాలని ఫౌండేషన్ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ఆశయంతో మాలపాడు గ్రామ వాస్తవ్యులు శ్రీ కుర్రా బ్రహ్మయ్య గారు మరియు శ్రీమతి వెంకటలక్ష్మి గారు తమ వివాహ వార్షికోత్సవాన్ని ప్రత్యేకంగా మలచుకున్నారు. ఈ పుణ్యదినాన్ని గుర్తుగా చేసుకుంటూ నలుగురు నిరుపేదలకు భోజనం అందించాలని సంకల్పించారు. వారి ఈ అభిప్రాయాన్ని గౌరవిస్తూ ఈరోజు పొదిలి కాలేజీ రోడ్లోని శ్రీపతి నగర్ పరిసరాలలో తిరుగుతున్న